సాహితీ మిత్రులందరికీ మన Telugu Katha Sravanthiki స్వాగతం. ఈరోజు మీకు నేను ఒక కథ చదివి వినిపించబోతున్నాను. కథ పేరు పెద్దగీత చిన్న గీత. ఈ కథ 1988 సంవత్సరంలో ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో ప్రచురితం అయింది. ఇప్పుడు ఆంధ్రప్రభ వారపత్రిక రావట్లేదు, చాలా రోజులైంది ఆగిపోయి. కథ అంటే మరీ పెద్ద కథ కాదనుకోండి, చిన్న కథ. మరి కథలోకి వెళ్ళిపోదామా? పుస్తకం చేతిలో ఉన్న మనస్సు అక్షరాల మీద నిలవటం లేదు శాంతికి. అప్పటికే కథలు చదివి చదివి విసిగెత్తి ఉండటం వల్ల ఇక కథల్లో సారాంశాన్ని గ్రహించే స్థితిలో నేను లేను అని మస్తిష్కం మొండికేస్తోంది. ఇక చేసేదేం లేక వరండాలోకి వచ్చి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని పరికించటం మొదలుపెట్టింది ఆమె. ఇంచుమించుగా అందరి ఇళ్ళు వాకిళ్ళు మూసుకునే ఉన్నాయి. అందరూ నిద్రపోతున్నట్టుగా ఉన్నారు. శాంతికి ఏదో తెలియని బెంగగా అనిపించింది. ఎందుకు ఈ బెంగ, ఈ తోచనితనం? తను హాయిగా నిద్రపోవచ్చుగా అనుకుంది. కానీ తనకి నిద్ర రాదు. పగటిపూట మంచం మీద వాలి కన్ను మూసుకోవటం అంటే ఆమెకి చెప్పలేనంత విసుగు. ఎందుకో విలువైన కాలాన్ని నిద్రలో వ్యర్థం చేసేస్తున్నాం అనిపిస్తుంది. కానీ జీవితంలో ప్రతి క్షణాన్ని అర్థవంతంగా మలుచుకోవటం ఏ ఒక్కరికైనా సాధ్యమయ్యే పనేనా ఏమో. ప్రతి క్షణాన్ని అనుకున్న విధంగా గడపలేకపోవటం, అలా చెయ్యలేకపోయానే అన్న విసుగు, దిగులు సాయంకాలం అయ్యేసరికి మనస్సుని కమ్మేస్తాయి. ఇలా వారంలో నాలుగు రోజులైనా తనకి మామూలే. ప్రతి క్షణాన్ని అమూల్యం అయిందిగా భావించి ఏదో సాధించేయాలన్న తపన, ఆరాటం, వీటితో పూర్తిగా సహకరించలేని చురుకుతనం, ఫలితం ఈరోజు వ్యర్థం అయిపోయిందన్న బాధ. నిజానికి జీవితంలో ప్రతి క్షణం ఏం సాధించగలం? తనకి తపన లేకుండా ఉండి ఉంటే తను ఈ చుట్టుపక్కల అందరి గృహిణిలాగే నిద్రపోతూ ఉండేది హాయిగా ఈ పాటికి. ఆలోచన పరిధి విస్తృతం అయిన కొద్దీ అశాంతి మిగులుతుందని అనుభవం చెప్తోంది. చుట్టూ ఉన్న వాళ్ళని రోజూ తను చూస్తుంది. పొద్దున్నే ఇంటి పనులన్నీ చేసుకుని తయారైపోయి అందరూ ఒకచోట చేరి సినిమాల గురించి, మార్కెట్లోకి వచ్చిన కొత్త డిజైన్ చీరల గురించి, కొత్త టైపు స్టీల్ సామాన్లు మార్కెట్లోకి వచ్చిన విషయం గురించి కబుర్లు చెప్పుకుంటారు స్కూలు నుంచి పిల్లలు వచ్చేదాకా. ఆ తర్వాత భోజనం, నిద్ర లేవటం, మళ్ళీ సాయంకాలం భోజనానికి తయారు చేసుకోవటం, మళ్ళీ కాసేపు ఎవరితోనైనా కబుర్లు, బయటికి వెళ్ళడం, కూరలు తెచ్చుకోవటం, ఏవో చిన్న చిన్న పనులు. ఆ తర్వాత చిన్న చిన్న చికాకులు తప్పితే ఎప్పుడూ కిలకిలా నవ్వుతూ ఉన్నట్లుగానే కనిపిస్తారు.
కానీ తనకైతే జీవితం అంటే అంతేనా అనిపిస్తుంది. అంతేకాదు, ఇంకా ఏమిటో ఉంది. అది ఏమిటో స్పష్టంగా తెలిసి తెలియని భావన, అన్వేషణ. శాంతి ఆలోచిస్తూ నిల్చుంది వరండాలోనే. ఇంతలో పక్కింటి లలిత వాళ్ళ ఇంట్లోంచి బయటికి వచ్చింది. చేతిలో ఏదో పప్పుల్లాంటివి ఉన్నాయి. ఒక్కోటి నోట్లో వేసుకుంటోంది. ఆమె కళ్ళల్లో ప్రశాంతత స్పష్టంగా కనిపించింది శాంతికి. లలితకి తనకన్నా ఎక్కువ ఏముందని, కానీ తనకన్నా ఎప్పుడూ నిశ్చింతగా ఆనందంగా ఉన్నట్టు కనిపిస్తుంది. నిజానికి లలిత ఉన్న స్థితిలో తనుంటే ఎంత బాధపడుతూ ఉండేదో. అన్నీ సవ్యంగా ఉంటేనే మనసు అప్పుడప్పుడు అదో విధంగా మబ్బు పట్టినట్లుగా ఉంటుంది. లలిత శాంతి వైపు చూసి నవ్వింది. కాఫీ అయిందా అంటూ పలకరించింది. ఆ తర్వాత ఇద్దరూ ఏవో కబుర్లు చెప్పుకున్నారు కాసేపు. కబుర్లు చెబుతున్నంతసేపు శాంతి లలితని నిశితంగా మనోనేత్రంతో పరిశీలిస్తూనే ఉంది. జీవితాన్ని ఈజీగా తీసుకోగలగటం కూడా చాలా అదృష్టం. తనలా ఊరికే దేనికో దానికి స్పష్టంగా తెలియని దానికోసం ఆత్రపడటం వల్ల ఉత్సాహం అనేది దూరంగా పోతుంది తన నుంచి. ప్రతి దాంట్లోనూ స్వచ్ఛత చూడటానికి ఎప్పుడూ ప్రయత్నించకూడదు. మాటలయ్యాక లలిత, అసలు మా ఇంటికే రావటం మానేశారు, ఒకసారి రండి అని మరీ మరీ చెప్పింది శాంతికి. ఆమె ఆహ్వానంలో ఆప్యాయతకి శాంతి హృదయం కదిలింది. రేపు ఉదయం తప్పకుండా వస్తాను, ఇప్పుడు మీ వారు వచ్చేస్తారేమో అనేసింది. కానీ అప్రయత్నంగా ఉద్యోగం లేని ఆమె భర్త ఏ టైంలోనైనా ఇంట్లోనే ఉండవచ్చు, ఏ టైంలోనైనా బయటికి వెళ్ళొచ్చు అనుకుంది మళ్ళీ. లలిత ఏ పని పాట లేని ఆ సోమరి భర్తని ఎలా భరిస్తోంది, ఎలా నవ్వగలుగుతోంది ఇంత ప్రశాంతంగా? ఈ ప్రశ్నలు ఆమె మదిలో పదే పదే మెదలసాగాయి. రేపు వెళ్ళినప్పుడు ఈ ప్రశ్నలకి సమాధానం వెతుక్కోవటానికి ప్రయత్నించాలి తను అనుకుంది నిశ్చయంగా. మర్నాడు శాంతి లలిత ఇంటికి వెళ్ళింది. లలిత చిరునవ్వుతో ఆహ్వానించింది. కాఫీ టిఫిన్లు తీసుకుంటూ కబుర్లు చెప్పుకున్నారు కాసేపు. ఇలాంటప్పుడు ఎదుటివారితో సమంగా మాట్లాడటానికి శాంతి చాలా కష్టపడుతుంది. వాళ్ళ అభిరుచులు చాలా సామాన్యంగా ఉంటాయి. జీవితం పట్ల ఒక జిజ్ఞాస కానీ, ఏదైనా ఒక కొత్త విషయం తెలుసుకుందామని కానీ, నేర్చుకుని ఇంకొక మెట్టు పైకి ఎక్కుదామన్న ఒక ధ్యేయాలు కానీ వాళ్ళకు ఏం ఉన్నట్టుగా కనిపించవు. అందుకనే శాంతికి అలాంటి వాళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. లలితతో మాట్లాడుతున్న శాంతి మనస్సుని ఆ రెండు ప్రశ్నలు వేధిస్తూనే ఉన్నాయి. సమాధానం రాబట్టడం ఎలా అని. ఎంతసేపు కూర్చున్నా శాంతి మనస్సులో సందేహాలు అలాగే మిగిలిపోయాయి. నిరుత్సాహంగా ఇక వస్తాను అంటూ లేచింది. ఇద్దరు మళ్ళీ కాసేపు గుమ్మం దగ్గర నిలబడ్డారు. ఆడవాళ్ల ఆనవాయితీ ప్రకారం మళ్ళీ ఏవో కబుర్లు చెబుతోంది లలిత. ఇంతలో వెనక వీధిలో ఉండే పార్వతి అటుగా వెళ్తోంది. నుదుటికి కట్టుకట్టు ఉంది. లలిత అంది పార్వతి వైపు చూస్తూ, చూడండి పాపం, రాత్రి చచ్చేట్టు కొట్టాట వాళ్ళ ఆయన. ఎలా భరిస్తోందో బాబు ఆ మొగుణ్ణి. నేనైతే ఈ పాటికి ఏ నుయ్యో గొయ్యో చూసుకుందును అని. శాంతి లలిత మాటలకి ఉలిక్కి పడింది. ఆమె మస్తిష్కాన్ని తొలుస్తున్న ప్రశ్నలకి సమాధానం దొరికింది. అవును మరి, రోజూ సంపాదించి తెచ్చేది లేకపోగా హింసించే భర్త కన్నా సంపాదన లేకపోయినా భార్యని జాగ్రత్తగా చూసుకునే భర్త నయం కాదు. లలిత అసమర్థుడైన తన భర్తని సంతోషంగా ఎలా భరిస్తోందో శాంతికి స్పష్టంగా అర్థం అయింది. ఇంటికి వచ్చేసింది. అమ్మా అమ్మా, ఈ గీతని చెరపకుండా చిన్నది చేయి. శాంతి కొడుకు పలకా బలపం పుచ్చుకుని ఎదురుపడ్డాడు. ఇంకోసారి అయితే ఆ సమస్య శాంతికి కాస్త జటిలంగానే అనిపించేదేమో, కానీ ఇప్పుడు కాదు. వెంటనే పలక తీసుకుని దాని మీద ఉన్న గీత పక్కన అంతకన్నా పెద్ద గీత గీసింది. కొడుకు ఆనందంగా చప్పట్లు చరిచాడు. అసలు ప్రపంచమే ఈ సూత్రం మీద ఆధారపడి నడుస్తున్నదన్న విషయం, అందుకే ప్రతి మనిషి నవ్వుతూ బ్రతకగలుగుతున్నాడన్న సత్యం శాంతికి ఆ రోజు అర్థమైంది. ఇదండి కథ. మరి మీకు ఏమనిపించిందో మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని మంచి కథలతోటి, సీరియల్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Okay, thank you.